జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. ఈరోజు వీడియోలో చూపించే దేవాలయం వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నాలుగో జ్యోతిర్లింగమైన శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఎక్కడుందో తెలిస్తే కమెంట్ చేయండి. మిహిరభోజుడు అలాగే విక్రమాదిత్యుడు పరిపాలించిన మధ్యప్రదేశ్ స్టేట్లో ఉంది ఈ దేవాలయం. మధ్యప్రదేశ్ స్టేట్లో ఖాండ్వా అనే జిల్లాలో నర్మదా నది ఒడ్డున ఆనుకొని ఉన్న మాంధాత అనే దీవిలో ఈ జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. ఈ వీడియోలో దేవాలయం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే టెంపుల్ టైమింగ్స్ కానివ్వండి, అభిషేక సేవలు కానివ్వండి, ప్రసాద సేవలు కానివ్వండి, ఇతర సేవల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ అలాగే ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వెంటనే బబ్లూ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరొకసారి జై శ్రీరామ్ మిత్రులారా. ఆల్రెడీ ఇంట్రడక్షన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఏం చెప్పను. ఇది ఓంకారేశ్వర్లో సెకండ్ డే అండి. మాకు ఫస్ట్ డేనే వచ్చిన రోజే మేము స్వామివారి దర్శనం చేసుకున్నాం. అయితే భక్తుల రద్దీ అధికంగా ఉండడం చేత మాకు దర్శనం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. Next day early morning 5 to 6 మధ్యలో ఎర్లీగా వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. ఒక 5:30 6 మధ్యలో ఆలయ దర్శనంకి వెళ్దామని ఫిక్స్ అయ్యి బయలుదేరాము. ఇక్కడ మీరు చూసినట్టయితే పొద్దున్న 5:30 నుండే ఆలయంలో భక్తుల రద్దీ గట్టిగా స్టార్ట్ అయింది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆలయం ఒక దీవిలో ఉందని చెప్పాను కదా, ఆ దీవి కనెక్ట్ అయ్యే హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఇది. అండ్ ఇంపార్టెంట్ విషయం అండి, ఈ ఓంకారేశ్వర స్వామివారి దేవాలయంలో విఐపి దర్శనం చేపిస్తాం, అభిషేకం చేపిస్తాం అని చెప్పేసి అని కొంత నకిలీగాలు తిరుగుతూ ఉంటారు. వారి వల్ల పడకండి. ఏమైనా ఎంక్వైరీ చేయాలనుకుంటే టెంపుల్ ఆఫీస్ అవైలబుల్గా ఉంది, మీరు అక్కడ కనుక్కోవచ్చు. అండ్ మీరు టెంపుల్లో అభిషేకం చేయించాలనుకుంటే కూడా ఈ కేబుల్ బ్రిడ్జ్ దగ్గరలో పూజారులు కూడా ఉంటారు, అడుగుతుంటారు అభిషేకం చేయించాలా అని. మీరు అక్కడ కింద ప్రవహించే నదిని చూడవచ్చు, అదే నర్మదా నది. ఇదే నది మధ్యప్రదేశ్ నుంచి గుజరాత్ ప్రవహిస్తుంది, గుజరాత్ సముద్రంలో కలుస్తుంది. ఈ నర్మదా నది ఎంతో హిస్టారికల్ అండ్ పవిత్రమైనదని కూడా చెప్తారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దేవాలయానికి క్యూ లైన్ కోసం వీళ్ళు ఈ బ్రిడ్జ్ గుండా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ బ్రిడ్జ్ నుంచి మీరు రైట్ సైడ్ చూసినట్టయితే ఓంకారేశ్వర డ్యామ్ కనిపిస్తుంది. ఆ ఓంకారేశ్వర డ్యామ్ అనేది నర్మదా రివర్ పైన కట్టారు, వ్యవసాయ భూములకు నీళ్ళు ఇవ్వడం కోసం. అండ్ మీకు దూరంగా కనిపించేది ఇంకొక బ్రిడ్జ్ అండి ఓంకారేశ్వర టెంపుల్కి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే క్లియర్గా చూడవచ్చు, డ్యామ్ యొక్క వ్యూ కనిపిస్తుంది. అండ్ ఇది ఎర్లీ మార్నింగ్ 6 అవడం చేత మీకు సన్లైట్ కూడా కనిపిస్తుంది, చాలా బాగుంది చూడడానికి. ఈ యొక్క మనం నడుస్తున్న కేబుల్ బ్రిడ్జ్ కూడా వచ్చేసి ఆ ఓంకారేశ్వర డ్యామ్ అథారిటీ వాళ్ళే కట్టించారని చెప్తారు. అండ్ మీరు ఆపోజిట్లో చూసినట్టయితే అది మొత్తం ఒక ఐలాండ్ అండి, అవతల పక్క కూడా నదే ప్రవహిస్తుంది. ఇందాక చెప్పాను కదా మాంధాత దీవి అని, ఇదే ఆ మాంధాత దీవి. ఈ మాంధాత దీవినే శివపురి అని కూడా పిలుస్తారు. అండ్ మీరు దూరంగా చూడవచ్చు లైటింగ్స్, ఎల్లో కలర్ లైటింగ్స్ అనిపిస్తుంది, అదే ఓంకారేశ్వర దేవాలయం.
ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఆనుకుని నేరుగా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు ఎడం పక్కకు వెళ్తే ఆలయ క్యూ లైన్ వస్తుంది. కుడి పక్కకు వెళ్తే చెప్పుల స్టాండ్ ఉంటుంది, అక్కడ చెప్పులు పెట్టుకుని వెళ్ళాలి. ఇదే క్యూ లైన్ అండి. ఈ క్యూ లైన్ గుండానే మనం ఆలయానికి వెళ్ళాలి. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసినట్టయితే ఓంకారేశ్వర్ అవతల పార్ట్ మాకు చూడవచ్చు, మధ్యలో నర్మదా నది. మాంధాత దీవిలో ఉన్న ఈ స్వామివారి దేవాలయానికి రావాలంటే మీరు నడుచుకుంటూ రావాల్సిందే. ఎలాంటి వెహికల్ ఫెసిలిటీ లేదు, బ్యాటరీ కార్ ఫెసిలిటీ అంతకన్నా లేదు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మార్నింగ్ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తూ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బాగుందో సన్లైట్ వస్తుంటే చూడడానికి. అండ్ మీరు ఇక్కడ చూడవచ్చు క్యూ లైన్ ఎంత తక్కువ ఉందో. నిన్న అయితే అసలు క్యూ లైన్ ఫుల్ ప్యాక్ ఉంది. ప్రజెంట్ అయితే కాస్త నిన్నటితో పోలిస్తే నాకు తక్కువగానే ఉంది. అండ్ మెయిన్ ఆలయానికి దగ్గరలో ఉన్నాం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
Sri Omkareshwar Jyotirlinga క్షేత్రం గురించి చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం మాంధాత అనే మహారాజు ఈ కొండపైన మహాశివుడి కోసం ఘోరమైన తపస్సు చేశారు. అయితే మాంధాతుడి తపస్సు మెచ్చి ప్రత్యక్షమైన మహాశివుడు ఏ వరం కావాలో కోరుకోమంటే మహాశివుడిని జ్యోతిర్లింగంగా ఈ ప్రాంతంలో వెలవమని చెప్పేసి కోరుతాడు. అయితే మాంధాతుడి భక్తికి మెచ్చి తను అభయం ఇస్తాడు. కాలక్రమేణా ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా ఈ ప్రాంతంలో వెలుస్తానని. అయితే మాంధాతుడి యొక్క పుత్రుడైన అంబరీషుడు అలాగే ముచికుందుడు ఈ ప్రాంతంలో శివుడి కోసం మహా తపస్సు చేశారని చెప్తారు. మాంధాతుడు తపస్సు చేసిన ప్రాంతం కావడం చేత ఈ కొండని మాంధాత అని కూడా పిలుస్తారు. ఈ మాంధాత అంటే ఎవరో కాదండి, శ్రీరాముడి యొక్క పూర్వీకులు. అలాగే మహాభారతంలో మనం వినే ఉంటాము, ముచికుందనే రాజు దేవతలకు సాయం చేశారండి దానవుల యుద్ధంలో. మనం ఇలా క్యూ లైన్లో వెళ్తే ఇలాంటి టీవీస్ చూడవచ్చు అండి. గర్భగుడిలో ఉన్న శ్రీ ఓంకారేశ్వర స్వామి వారిని మనం చూడవచ్చు. భక్తుల కోసం ఆలయం సిబ్బంది వాళ్ళు ఇలాంటి ఫెసిలిటీని ఏర్పాటు చేశారు. కానీ ఇలా టీవీలో స్వామివారిని చూడటం అంత కరెక్ట్ కాదని చెప్పేసి నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి కమెంట్లో.
ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి ఇందాక ఒక కథ చెప్పాను కదా, అయితే అది కాకుండా ఇంకో కథ కూడా నడుస్తుందండి. అదేమిటంటే, ఆ పూర్వం దేవతలకు దానవులకి మధ్యలో పెద్ద యుద్ధం జరిగితే అందులో దానవులు గెలిచారని తెలుస్తుంది. ఇది విన్న దేవతలు ఎంతో బాధపడి మహాశివుడి కోసం ప్రార్థించారు. వారి ప్రార్థనకు సంతోషించి శివుడు ఓంకారేశ్వర జ్యోతిర్లింగ రూపంలో ఉద్భవించి దానవులను ఓడించారని చెప్తారు. అయితే ఇందాక చెప్పిన ఈ కథకి ఈ కథకి మేబీ డిఫరెన్స్ ఉండొచ్చండి. అది ఒక యుగంలో జరిగితే ఇది ఒక ఇంకో యుగంలో జరిగి ఉండొచ్చు. అండ్ ఇక్కడ మీరు ఎదురుగా చూస్తున్నది అయితే శని మహాదేవుడు, దండం పెట్టుకోండి. మొదట ఈ దేవాలయాన్ని 11వ శతాబ్దంలో మాల్వాకు చెందిన పరమార రాజులు నిర్మించారు. అయితే పరమార రాజుల తర్వాత చౌహాన్ రాజులు ఈ ఆలయాన్ని చూసుకున్నారు. 13వ శతాబ్దంలో మొహమ్మద్ గజని దేవాలయంపై దాడి చేసి దండెత్తి దోచుకున్నాడు. కాలక్రమేణా ఎన్నోసార్లు దాడి గురైంది దేవాలయం. చివరగా 18వ శతాబ్దంలో రాణి అహల్యాబాయి హోల్కర్ గారు ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. మీరు చూస్తున్నట్టయితే మనం గర్భగుడికి దగ్గరగా వచ్చాము. అండ్ ఈ పక్క లైన్ చూసినట్టయితే గర్భగుడికి ఇటు నుంచి కూడా కనెక్టివిటీ ఉంది లోపల దర్శనానికి. మనం పక్క లైన్లో నుంచి వచ్చి ఉంటే ఆ లైన్లోకి వెళ్ళే వాళ్ళం, కానీ మనం వేరే లైన్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
చూసారా ఎంత ఎర్లీ మార్నింగ్ వచ్చినా సరే భక్తుల రద్దీ ఎంత అధికంగా ఉందో. అండ్ మీరు ఇక్కడ ఆలయ స్తంభాలను చూసినట్టయితే చాలా పురాతనమని మీకు అర్థమైపోతుంది.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఆలయం లోపల ఉన్న స్తంభాలు మీరు చూడవచ్చు, ఎంత పురాతనమైనవో. ఇలా చూస్తేనే అర్థమైపోతుంది ఆలయం చాలా పురాతనమైందని. ఈ దేవాలయం కూడా వచ్చే భక్తులు చాలామంది కుంభమేళకు వెళ్ళొచ్చిన వాళ్ళు, అలాగే కుంభమేళకు వెళ్ళాల్సిన వాళ్ళే. అందులో మన తెలుగు వాళ్ళే చాలామంది కనిపించారు. కొంతమంది కుంభమేళ దర్శనం చేసి కుంభమేళ కంప్లీట్ చేసుకొని ఇలాంటి ఆలయాల దర్శనానికి వస్తే, కొంతమంది ఆలయాలు చూసుకుంటూ కుంభమేళకు వెళ్ళారు. దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత స్వామివారినే కాకుండా ఆలయంలో ఉన్న ఆర్ట్ వర్క్ను కూడా చూడండి. స్తంభాల మీద అంత అద్భుతమైన ఆర్ట్ని చెక్కారు. ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు ఆలయాలతో పాటు వీటిని కూడా సందర్శిస్తే చాలా బాగుంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ కూడా.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓంకారేశ్వర స్వామివారు ఉన్న గర్భగుడి దగ్గరలో వచ్చామండి. మీరు గర్భగుడి పైన ఉన్న ఆర్ట్ వర్క్ చూడవచ్చు, ఎంత బాగుందో డిజైన్, చాలా నీట్గా వేశారు. తప్పకుండా చూడండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓంకారేశ్వర స్వామివారికి వెలిసిన గర్భగుడిలో ఉన్నామండి. మీరు చూడవచ్చు భక్తులు ఎంతమంది అయిపోయారో కదలకుండా. అండ్ మీరు కనుక జలాభిషేకం చేయించాలనుకుంటే పండితుతో మాట్లాడుకొని డబ్బులు ఇచ్చి చేయించుకోవచ్చండి. అండ్ మనం వచ్చిన క్యూ లైన్ కాకుండా వెనకాల ఇంకొక క్యూ లైన్ ఉంది, చెప్పాను కదా, ఇదే ఆ క్యూ లైన్. ఈ లైన్ గుండా కూడా భక్తులు వస్తుంటారు దర్శనానికి. ఓంకారేశ్వర స్వామివారు ఎలా ఉంటారు రిఫరెన్స్గా ఇమేజ్ పెడుతున్నాను, మీరు చూడవచ్చు. గర్భగుడిలోని మూల విరాట్ ఇమేజ్ని ఫోటో తీయడానికి కుదరదు కాబట్టి మీకు ఫోటో చూపిస్తున్నాను. ఓంకారేశ్వర స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఈ మార్గం గుండానే బయటికి రావాలి. అండ్ దీనికి ఆపోజిట్లోనే మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది. 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. గోధుమ పిండి లడ్డు ప్రసాదంగా ఇస్తారు. మీరు కావాలంటే కొనుక్కోవచ్చు. అదిగే ఆ కౌంటర్లోనే. ప్రజెంట్ అయితే క్లోజ్ ఉంది కాబట్టి లేదు. అండ్ మీరు పక్కనే చూసుకున్నట్టయితే ఈ తలుపు ఉంది కదా, ఈ తలుపు గుండానే స్వామివారి గర్భగుడి ఉంటుంది.
ఓంకారేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే ఉదయం 3, 3:30 నుంచి స్టార్ట్ అవుతుందండి. రాత్రి 9:30, 10 వరకు ఉంటుంది. ఒకవేళ భక్తుల రద్దీ అధికంగా ఉంటే రాత్రి 11 వరకు దర్శనానికి అలౌ చేస్తారు. అండ్ ఈ ఉపాలయంలో మీరు లక్ష్మీనారాయణ కూడా చూడవచ్చు, దర్శనం చేసుకోండి. అండ్ మీరు ప్రసాదం కావాలంటే కూడా ఒక 50 రూపీస్ ఇచ్చి కొనుక్కోవచ్చు, లేదంటే మీకు మీ ఇష్టం. అండ్ మా దర్శనం అయిపోయింది, మేము బయటకు వచ్చేసాము. ఇలా నేరుగా వచ్చి మీరు నర్మదా రివర్ బోట్ రైడ్కి వెళ్ళిపోవచ్చు. మేమైతే బోట్ రైడ్కి వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై హింద్.